ఓం గణానాం త్వా గణపతిగం వవామహే కవిం కవీనాం ఉపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోదభిస్సేదసాధనం ప్రణో దేవీ సరస్వతి వాజైః బిర్వాజనేపతి ధీనామమిత్రయవతు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరర్బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలాశుకపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంగిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతోః. ప్రేక్షక వీక్షకులందరికీ బ్రహ్మవాక్కు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. 3/5/2025 శనివారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, వసంత ఋతువు, వైశాఖ మాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం 5:39 మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం 6:21 మొదలవుతుంది. ఈరోజు తిథి వైశాఖ మాస శుక్లపక్ష షష్ఠి మధ్యాహ్నం 1:20 వరకు, తదుపరి సప్తమి తిథి. ఈరోజు నక్షత్రం పునర్వసు నక్షత్రం సాయంకాలం 5:46 వరకు, తదుపరి పుష్యమే నక్షత్రం. ఈరోజు యోగం ధృతి యోగం ఉదయం 6:51 వరకు, తదుపరి శూలయోగం తెల్లవారుజామున 4:51 వరకు, తదుపరి గండయోగం. ఈరోజు కరణం తైతుల కరణం పగలు 3:07 వరకు, తదుపరి వణజి కరణం. ఈరోజు శుభ సమయం సాయంకాలం 5:34 నుండి 6:22 వరకు. ఈరోజు రాహుకాలం ఉదయం 9 గంటల నుండి 10:30 వరకు. ఈరోజు యమగండకాలం మధ్యాహ్నం 1:30 నుండి 3 గంటల వరకు. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం 6 గంటల నుండి 7:36 వరకు. ఈరోజు వర్జం ఉదయం 6:05 నుండి 7:38 వరకు. పునః తెల్లవారుజామున 1:43 నుండి 3:17 వరకు. ఈరోజు అమృత గడియలు మధ్యాహ్నం 3:25 నుండి 4:57 వరకు. ఈరోజు రాశి చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని ఒక్కసారి పరిశీలన చేద్దాం.
మేషరాశిలో రవి, వృషభ రాశిలో గురుడు, మిథున రాశిలో చంద్రుడు, కర్కాటక రాశిలో కుజుడు, కన్యారాశిలో కేతువు, మీనరాశిలో శుక్ర, రాహు, బుధ, శని గ్రహాలు. ఈ విధంగా రాశిచక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని మనం పరిశీలన చేస్తూ తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం. ఓం వినా వెంకటేశం ననాభో ననాదస్సదా వెంకటేశం స్మరామి స్మరామి హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రియశ్చ ప్రియశ్చ. వెంకటేశాయ విద్మహే శ్రీనివాసాయ ధీమహి తన్నో శ్రేయస ప్రచోదయాతు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. చాలా చాలా విశేషమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారి ఆరాధనకి ఇప్పుడు ఉన్నటువంటి ఈ యొక్క మిథున రాశిలో చంద్రుడు, అలాగే కర్కాటక రాశిలో కుజుడు, ఈ యొక్క చంద్రకుజులు దగ్గరగా వస్తున్నటువంటి సందర్భంలో విశేషించి ఈరోజు చేసేటువంటి ఆ యొక్క వెంకటేశ్వర స్వామి ఆరాధన మనస్సు ప్రశాంతంగా ఉంచుతుంది, ఆరోగ్యవంతమైన జీవితాన్ని ప్రసాదం చేస్తుంది. ముఖ్యంగా మృగశిరా నక్షత్రం రెండో పాదంలోనే ఉన్నటువంటి గురుడు మూడో పాదంలో మిథున రాశిలో ప్రవేశించేటువంటి వేళ దగ్గర పడింది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా ఇక నుండి వెంకటేశ్వర స్వామి ఆరాధన చాలా బలోపేతంగా అందరూ కూడా వెంకటేశ్వర స్వామి దివ్యక్షేత్ర సన్నిధానానికి శనివారం నాడు వెళ్ళడం, చక్కగా శ్రీవారి పాదపద్మాలకు నమస్కారం చేసుకోవడం, ఇంట్లో వెంకటేశ్వర స్వామి ఆరాధన చేసుకునేటువంటి వాళ్ళు పానకం, చనివిడి, వడపప్పు నివేదనగా చేయడం, శనివార నియమాల్ని పాటించడం, అన్ని రకాలైనటువంటి రుణ సమస్యల నుండి బయటపడి ఆర్థిక అభివృద్ధి పొందడం ఇత్యాదివన్నీ స్వామి ఆరాధన వల్ల వస్తాయి. కావున ప్రతి ఒక్కరూ కూడా వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయండి. ఈ శనివారం నాడు చాలా అద్భుతంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం ద్వాదశ రాశుల నేటి గోచార ఫలితాలు. ముందుగా మేషరాశి. అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదాలు, భరణి 1 2 3 4 పాదాలు, కృత్తిక 1వ పాదంలో ఉన్నటువంటి మేషరాశి జాతకులందరికీ కూడా ఇక్కడి నుండి వీరి కష్టాలనేవి పూర్తి స్థాయిలో మొదలవుతున్నాయి అని చెప్పచ్చు. ఎలా మొదలవుతున్నాయండి, ఏమిటి కారణం అంటే గ్రహస్థితి ప్రభావమే. ద్వాదశంలో ఉన్నటువంటి శని యొక్క భగవానుడి యొక్క తీవ్రమైనటువంటి పరిస్థితి మేషరాశి వారికి ఎక్కువగా చూపిస్తుంది. అందులోనే ఉత్తరాభాద్ర నక్షత్రంలో ఉన్నారు ఆయన. అందువల్ల ఏలినాటి శని ఉన్నది కావున నల్ల నువ్వుల నూనె తిల తైలాభిషేకం చేయించాలి శని భగవానుడికి. అలాగే నల్ల నువ్వులు నల్లని వస్త్రంతో దక్షిణతో సహా దానం ఇప్పించాలి. అలాగే నవగ్రహాల ప్రదక్షిణ అధికంగా చేసుకుంటూ శనివార నియమాన్ని పాటిస్తూ వెంకటేశ్వర స్వామి ఆరాధన కనుక చేస్తే ఆ యొక్క మేషరాశి వారికి అనారోగ్య సమస్య నుండి బయటపడతారు. లేకపోతే అనారోగ్య సమస్య తీవ్రతరం అవుతుంది. ప్రతి ఒక్కరూ కూడా మేషరాశి వారు జాగ్రత్త వహిస్తూ ఆదిత్యాది నవగ్రహ దేవతల యొక్క నవగ్రహ ప్రదక్షిణలు చేసుకోవడం చెప్పుకోదగ్గ సూచన. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క వృషభ రాశి జాతకులందరికీ కూడా సాధారణం కన్నా అధికమైనటువంటి విశిష్టమైనటువంటి సుఖ సంపదలు, అలాగే అనుకోకుండా వెళ్ళేటువంటి ప్రయాణాల్లో కలిసి రావడం ఇత్యాదివన్నీ కూడా వృషభ రాశి వారికి పొందుపరిచి ఉన్నాయి. ఈ యొక్క వృషభ రాశి వారు ఏ పని చేసినా కలిసి వస్తుంది. ఈరోజు ఆకస్మిక ఆనందాది యోగ్యం కూడా వృషభ రాశి వారికి పొంచి ఉంది. అందువల్ల వృషభ రాశి వారు ప్రతి ఒక్కరూ కూడా అనుకోకుండా మీరు చేసే ప్రతి పనిలోనే కూడా మీ వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కూడా కలిసి వచ్చే రోజు కావున చక్కగా మీరు ఈరోజు చక్కనైనటువంటి వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయండి. అన్నింటా శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి. మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క మిథున రాశి వారికి ఏకాదశ స్థాన రవిబలంతో ఈ శనివారం చాలా అద్భుతంగా ఉంటుంది. కాకపోతే రాశిచక్రంలో ఉన్నటువంటి చంద్రుడు రేపటికి మళ్ళీ రాశి మారేటువంటి సందర్భం కూడా ఉంటుంది. అందువల్ల జాగ్రత్త వహిస్తూ మాట తీరు విలువల్ని పెంచుకునేటువంటి రోజులు మొదలయ్యి మీ మాట పలుకుబడి అధికంగా ఉంటుంది. ప్రతి పనిలోని కూడా శుభం చేకూరే విధంగా ఉండాలి అంటే వెంకటేశ్వర స్వామి వారికి తులసిమాలని సమర్పణ చేసుకుంటూ పానకం చనివిడి వడపప్పుని నివేదన చేసుకుంటూ స్వామివారి యొక్క స్తోత్ర పారాయణ, గోవిందనామ స్మరణ అధికంగా చదువుకోండి. అన్నింట కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి 1, 2, 3, 4 పాదాలు, ఆశ్లేష 1, 2, 3, 4 పాదాల్లో ఉన్నటువంటి కర్కాటక రాశి జాతకులందరికీ కూడా నిర్దిష్టవంతమైనటువంటి ఈ యొక్క గ్రహస్థితి పరీక్షాకాలంగా ఉంటుంది. తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. ఆకస్మిక ఆనందంగా ఉండేటువంటి మహత్తర యోగం చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో విశేషించి జాగ్రత్తలు వహించాలి. కొద్దిగా ఈ పరీక్షాకాలాన్ని దాటాలంటే నవగ్రహాల యొక్క ప్రదక్షిణలు అధికంగా చేయాలి. ఈ యొక్క కర్కాటక రాశివారు నవగ్రహ స్తోత్ర మాలిక అధికంగా పారాయణ చేసుకుంటూ ప్రదోషకాలంలో, శని ప్రదోషకాలంలో మీరు చక్కగా వెంకటేశ్వర స్వామి ఆరాధన చేస్తే మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి.
మఖా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం 1వ పాదంలో ఉన్న సింహరాశి వారికి ఆకస్మిక ఆనందం, అనుకోని ప్రయాణాలు, అనుకోని ఖర్చులు ఒకటి తర్వాత ఒకటి అలా బయలుదేరుతూ వస్తూ ఉంటాయి. జాగ్రత్త వహించాలి. ప్రతి పనిలోని కూడా శివనామ స్మరణ ఈరోజు అధికంగా చదవాలి. ఎందుకు సింహరాశి వారు శివనామ స్మరణ అధికంగా చదవాలి అంటే అష్టమ శని ప్రభావం ఉన్నది కావున. అందువల్ల శనికి తైలాభిషేకం చేయించుకోవాలి. నల్ల నువ్వులు నల్లని వస్త్రంతో శనికి చక్కగా ఆ యొక్క పూజ అయిన తర్వాత చక్కగా పండితులకి ఆ నలుపు రంగు వస్త్రాన్ని, ఆ యొక్క నల్ల నువ్వులు తిలల్ని దానం ఇచ్చి శివారాధన అధికంగా చేయడం వల్ల మనస్సు ప్రశాంతంగా ఉంటుంది, ఆరోగ్యవంతంగా ఉంటుంది. ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి గోవిందనామ స్మరణ అనేది చదువుకోవడం వల్ల ఈ సింహరాశి వారికి చాలా అద్భుతంగా ఉండేటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. శరీర బడలికి మాత్రం అధికంగా ఉంటుంది, జాగ్రత్త వహించాలి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి. ఉత్తరా నక్షత్రం 2 3 4 పాదాలు, హస్త 1 2 3 4 పాదాలు, చిత్త 1 2 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క కన్యారాశి జాతకులకి చాలా విశేషించి శత్రువర్గం యొక్క దృష్టి ఈరోజు అధికంగా ఉండడం వీరు చెప్పుకోదగ్గ సూచనగా ఉంటుంది. ఒకే ఒక నిర్ణయంతో అనుకోకుండా శత్రువర్గం దృష్టి మీ మీద పడడం కన్యారాశి వారికి ఒకంత బాధ అనిపిస్తుంది. ఆ బాధ కొద్దిగా మానసికంగా కూడా ఇబ్బంది కలిగించే అంశంగా ఉంటుంది కన్యారాశి వారికి. మీరు చెయ్యని తప్పుకి మీరు నింద కాసేటువంటి విధానం ఈరోజు కనబడుతుంది. కన్యారాశి వారు నవగ్రహాల యొక్క ప్రదక్షిణ చేయడం, వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయడం తప్పనిసరిగా చేస్తే కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి. చిత్తా నక్షత్రం 3 4 పాదాలు, స్వాతి 1 2 3 4 పాదాలు, విశాఖ 1 2 3 పాదాల్లో ఉన్నటువంటి తులారాశి జాతకులకి ఇక్కడ ఈ శనివారం వెంకటేశ్వర స్వామి ఆరాధన వల్ల చేపట్టే ప్రతి కార్యక్రమంలో కూడా అద్భుతమైన విజయావకాశాలు, ముఖ్యంగా తండ్రి తరఫు స్థిరాస్తి విషయాలు కలిసి వచ్చే విధంగా ఉంటుంది ఈ యొక్క తులారాశి వారికి. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు.
ప్రతి పనిలోని కూడా ఆలోచన అధికంగా ఉంటుంది. ఏం పని చేయాలన్నా కూడా మీ యొక్క సంతానం గురించి మీరు ఆలోచించే విధానం ఏదైతే ఉందో అది సఫలీకృతం అవుతుంది. విద్యార్థిని విద్యార్థులకి మంచి రోజనే చెప్పాలి. చక్కగా తులారాశి వారు ఏ పని చేసినా మీ యొక్క జీవన గమనంలో మీరు ఈరోజు వెంకటేశ్వర స్వామి ఆరాధన కనుక చేయగలిగితే మీకు మంచి అద్భుతమైనటువంటి శుభయోగం లభిస్తుంది. తీయని శుభవార్త వినపడుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ 1 2 3 4 పాదాల్లో ఉన్న వృశ్చిక రాశి వారికి ఇక్కడ అష్టమ చంద్రదోషం అనేది కొంచెం మానసికంగా ఇబ్బంది పెట్టే సందర్భం. ఆ తర్వాత ఈ అష్టమ చంద్రదోషం భాగ్యస్థానంలో రాశ్యాధిపతితో కలిసినప్పుడు కూడా ఒత్తిడి అధికంగా ఉండే సందర్భం, మనస్సులో ఏదో తెలియని అలజడి, ఆ అలజడి చాలా విశేషించి వృశ్చిక రాశి వారిని వెంటాడుతూ ఉంటుంది. మీ యొక్క సంతాన విషయంలో మీరు పడేటువంటి ఆ యొక్క ఒత్తిడి అధికమయ్యేటువంటి సందర్భం కూడా ఎక్కువగా ఉంటుంది. అందువల్ల ఈ యొక్క వృశ్చిక రాశి వారు వెంకటేశ్వర స్వామి గోవిందనామస్మరణ చదువుకుంటూ స్వామివారికి తులసి దళార్చన కనుక చేసుకోగలిగితే అద్భుతమైనటువంటి సుఖయోగాలు లభిస్తాయి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనుర్రాశి. మూలా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో ఉన్న ధనుర్రాశి వారికి చాలా విశేషించి ఈ యొక్క సప్తమ స్థాన చంద్రుడి నుండి అష్టమ స్థాన చంద్రుడు వెళ్ళినప్పటికీ కూడా యోగవంతమైన కాలమనే చెప్పాలి. కొన్ని సందర్భాల్లో అష్టమ చంద్రదోషం ఈ యొక్క ధనుసు రాశి వారిని ఇబ్బంది పెడుతుంది, కొన్ని సందర్భాల్లో రాజయోగాన్ని ఇస్తుంది. మరి ఇప్పుడు రాజయోగాన్ని ఇస్తోంది, బాధ్యత పెరుగుతుంది, మీకు మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి. ప్రతి పనిలోని మీకు అలజడి లేనటువంటి ప్రాముఖ్యత, సమర్థవంతమైన ప్రాముఖ్యత మీకు మీ బంధువుల నుండి రావడం చెప్పుకోదగ్గ గమనార్హం. ఈ గ్రహస్థితి చాలా అద్భుతంగా ఉంది. చతుర్థ శుక్రుడు, చతుర్థ బుధుడు, దశమకేతువు, విశేషించి రాశ్యాధిపతి గురుడు కూడా యోగాన్ని ఇవ్వడం చెప్పుకోదగ్గ సూచన. ఈ ధనుస్సు రాశి వారు ఏ పని చేసినా విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనడమే కాకుండా ఆర్థిక పరిపుష్టి కూడా ఇక నుండి పెంచుకుంటూ వెళ్తారు. ఇదే వీరికి శుభదాయకం. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి.
ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క మకర రాశి జాతకులకి మరి ఈ యొక్క చంద్రకుజులు ఈరోజు ఇంకా సప్తమ స్థానంలోకి వస్తున్నటువంటి సందర్భం కాబట్టి భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి గొడవలు ఏవైతే ఉన్నాయో అవి కొలిక్కి వస్తాయి. అన్ని రకాలైనటువంటి శుభ సందర్భాలు చవిచూడడం కోసం వీరు చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. ప్రతి పనిలోనే కూడా ఆర్థిక అంశాల విషయంలో కొంత పరిపుష్టి అనేది ఏర్పడుతుంది. చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో విశేషించి మకర రాశి వారికి కలిసి వస్తుందని చెప్పచ్చు. అన్ని రకాలైనటువంటి యోగవంతమైన కాలంగా ఉన్నటువంటి ఈ యొక్క మకర రాశి వారికి వెంకటేశ్వర స్వామి ఆరాధన ఈరోజు ఖచ్చితంగా శుభాన్ని ఇస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాల్లో ఉన్నటువంటి కుంభరాశి జాతకులందరికీ కూడా నిర్ధారణ చేసినటువంటి శుభయోగం, తీర్థయాత్ర సందర్శనం, ఆకస్మిక ప్రయాణాలు అన్నీ కలిసి వస్తాయి. అందువల్ల ప్రతి ఒక్క కుంభరాశి వారికి ఈరోజు చాలా మంచి రోజు. మీ ఆశీర్వచనం, మీ యొక్క మాట తీరు, మీ యొక్క పలుకుబడి అన్నీ కూడా కలిసి వచ్చేటువంటి మహత్తరమైన రోజు కావున అన్నింటా విశేషించి ప్రతి పనిలోనే కూడా శుభాన్ని ఉండేటువంటి సందర్భం అధికంగా ఉంటుంది. కావున ఈ యొక్క కుంభరాశి వారు వెంకటేశ్వర స్వామి ఆరాధన, శివారాధన రెండూ కూడా చేసుకోగలిగితే చాలా అద్భుతం. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీనరాశి. పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర 1, 2, 3, 4 పాదాలు, రేవతి 1, 2, 3, 4 పాదాల్లో ఉన్నటువంటి మీనరాశి జాతకులకి చాలా చాలా విశేషమైనటువంటి గౌరవ మర్యాదలు దక్కేటువంటి రోజుగా ఈ యొక్క మీనరాశి వారికి ఈరోజు చెప్పుకోవచ్చు. అన్నింట శుభసూచకమే అనేటువంటి రోజు. ఈ యొక్క మీనరాశి వారికి ఇక నుండి కొన్ని ఆర్థికపరమైన అంశాల్లో మంచి యోగవంతమైన కాలం అని చెప్పచ్చు. ముఖ్యంగా విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. ప్రతి పనిలోనే కలిసి వస్తుంది. ఈ విధంగా మీనరాశి వారు వెంకటేశ్వర స్వామి ఆరాధన చేస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. ఏలినాటి శని ప్రభావ తీవ్రత ఉన్నది కావున శనికి తైలాభిషేకం, నల్ల నువ్వులు, నల్లని వస్త్రంతో చక్కగా బ్రాహ్మణ పండితుడికి దక్షిణతో సహా దానమిచ్చి నవగ్రహాల ప్రదక్షిణ చేసి వెంకటేశ్వర స్వామి దీపారాధన చేసుకోండి, మీకు శుభం జరుగుతుంది. ఈ విధంగా ద్వాదశ రాశుల నేటి శుభ ఫలితాలు విన్నారు. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు.
ఓం ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్రశ్చ రాహవే కేతవే నమో నమః. ఆదిత్యాది నవగ్రహ దేవతల పాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించవలసినటువంటి ఏకైక విషయం, ఈ శనివారం షష్ఠి నుండి ఈ యొక్క వైశాఖ మాసంలో ప్రతి ఒక్కరూ నేర్చుకోవాల్సినటువంటి అంశం ఏమిటయ్యా అంటే, ఏ రాశివారు ఎలా ఉన్నా ప్రతి శనివారం నవగ్రహాల యొక్క ప్రదక్షిణలు ప్రతి రాశివారు ఈ రోజు నుండి మొదలుపెట్టండి. ప్రతి శనివారం ప్రాతకాలాన్ని లేవడం, శుచిగా స్నానం చేయడం, నవగ్రహాల యొక్క ప్రదక్షిణ చేయడం, కాలం కలిసి రావాలని ఆ నవగ్రహ దేవతలకి నమస్కారం చేయడం చేయండి. ఎందుకంటే గ్రహాల యొక్క మార్పు, ఆ యొక్క నక్షత్రాధారిత సంబంధిత విధానంలో ఉన్నటువంటి గ్రహస్థితి ప్రతీదీ కూడా గోచారం, దశాంతర్దశ, మహర్దశ ఇవన్నీ కూడా ఎక్కడ ఉంటాయంటే నవగ్రహ దేవతల ఆధీనంలో ఉంటాయి. కావున ఎప్పుడైతే మీరు నవగ్రహాల యొక్క ఆధీనంలో మీరు ప్రదక్షిణలు చేసుకుంటూ నవగ్రహ దేవతల్ని పూజ చేస్తూ నవగ్రహ దేవతల యొక్క ధాన్యాల్ని దానమిస్తూ ఉన్నారో నవగ్రహాలు అనుకూలించి కాలాన్ని సద్వినియోగం చేసుకునేటువంటి శక్తిని ఇస్తాయి. అందువల్ల ప్రతి ఒక్క వ్యక్తి కూడా ప్రతి శనివారం నవగ్రహ దేవతారాధన చేయండి, మీకు కలిసి వస్తుంది. ఈ విధంగా నేటి ధర్మ సందేహాన్ని మనం నివృత్తి చేసుకుంటూ రేపు సూర్యనారాయణమూర్తి ఆరాధన, రవిపుష్య మహాపుణ్యకాలం. అసలు రేపటి రోజుని రేపటి విశేషం వినడానికైనా చాలా అద్భుతంగా ఉంటుంది. అందువల్ల రేపు మళ్ళీ మన బ్రహ్మవాక్ కార్యక్రమంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.